Hey hi, welcome back to our channel. ఇప్పుడైతే మేము ఎక్కడికి వచ్చామంటే బ్లూ ల్యాండ్కి అయితే వచ్చేసాం. సో తిరుపతిలో అయితే గ్రాండ్ వాళ్ళు అయితే చాలా ఇయర్స్ తర్వాత బ్లూ ల్యాండ్ పెట్టారనమాట. సో తిరుపతి సరౌండింగ్స్ ఎక్కడ కానీ రైడ్స్ అనేది బ్లూ వాటర్ ఫాల్స్ అనేది ఏమీ లేదు ఇక్కడ. సో ఏమన్నా చిత్తూరు అలా పోవాలి మేము వెళ్ళాలంటే. సో మాకు దగ్గరగా చంద్రగిరి సైడ్ పెట్టారనమాట బ్లూ ల్యాండ్ అనే వాళ్ళు. సో పాపకు కూడా వాటర్ ఫాల్స్ అలా అంటే చాలా ఇష్టం. సో ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళామన్నమాట పిల్లలతో. చాలా అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము, అంత బాగుంది. ప్రెసెంట్గా హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు. రైడ్స్ విషయానికి వస్తే రైడ్స్ అయితే 10 పైనే ఉన్నాయి. కిడ్స్ కానీ పెద్దలకి కానీ అందరికీ ఉన్నాయన్నమాట రైడ్స్ అనేది. అండ్ క్లాత్స్ అనేది అన్ని వాళ్ళే ఇస్తారు. సో మనం తీసుకోవాలి, కాస్ట్ పెట్టి తీసుకోవాలి. అండ్ ఫుడ్ విషయానికి వస్తే అన్ని లోపలే ఉంటుందండి. బయట నుంచి మనం ఏం ఎత్తుకొని పోవాల్సిన అవసరం లేదు. 20/7 అన్నీ అక్కడే ఉంటుంది. సో మీరైతే హ్యాపీగా వెళ్ళేసి ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఫుల్గా ఎంజాయ్ చేసి రావచ్చు. నేనైతే పర్టికులర్గా చెప్తున్నా, నేనైతే సూపర్ సూపర్గా ఎంజాయ్ చేసిన. నేను మా పాప ఇద్దరం బాగా ఎంజాయ్ చేసాం. అండ్ ఫుడ్ కూడా బాగానే ఉంటుందండి, ఏం ప్రాబ్లం లేదు అసలు. కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఫుడ్ విషయానికి వస్తే. ఇంకా ఏమేమి ఉంటుందంటే rain dance, wave pool, next కిడ్స్కి సపరేట్గా పూలు అండ్ పెద్దవాళ్ళందరికీ రైడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మీరు వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ. టికెట్ విషయానికి వస్తే పర్ హెడ్ అడల్ట్స్కి అయితే 700, కిడ్స్కి అయితే 4 ఇయర్స్ బిలో అయితే ఏమీ లేదు. 4 ఇయర్స్ అబోవ్ అయితే కిడ్స్ కూడా టికెట్స్ ఉంటుంది. అండ్ ఫుడ్ విషయానికి అయితే సో డిపెండ్స్ ఆన్ మనం ఏం తీసుకుంటామో అంత ప్రైస్ అనమాట. సో ఆల్మోస్ట్ అన్నీ అక్కడే ఉంటుంది, అంటే ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు. సో లొకేషన్ పరంగా అయితే నేను కమెంట్ బాక్స్లో పెడతాను, ప్లీజ్ చెక్అవుట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for supporting me. Video మటుకు లాస్ట్ వరకు చూడండి, do not skip. Thank you, bye bye.
करो पारी हो गई रे, बोतल पिला दो मुझको बस फिर यार, I don't care. आज वो है पानी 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 पानी, और तू भी सानी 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 सानी। आजा on the beach यारा, फोटो मेरी खींच, टूटी किस्मत होगी तेरी जब तूने ये बात न माने। तेरा प्यार It's all I need. Oh, मेरे यार.
एक तू हूँ मैं हूँ और सी साइड पे पानी का शोर। आजा मेरी बाहों में, girl, what you waiting for? तुझको मैं लेके चलूं फिर प्यारी सी यॉट पे, हो जाएंगे हम टल्ली मैलीबू के शॉट पे। पानी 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 और तुम भी सानी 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 सानी। आ जाओ on the beach यार, फोटो मेरी खींच, टूटी किस्मत होगी तेरी अगर तूने ये बात न मानी।
आज वो है पानी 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 और तू भी सानी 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 सानी। आजा on the beach यार, फोटो मेरी खींच, टूटी किस्मत होगी तेरी।